నమస్కారం బాబాయ్, ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాం బాబు.
ఏం పేరండి?
నా పేరు ప్రసాదు.
ప్రసాద్ గారు
నాకు ఎవరు వచ్చినా ఒకటే బాబు, నా పని నాకు తప్పదు. నేను ఆ ఎమ్మటే తిరిగేవాడిని కాదు, వాళ్ళ దగ్గర రూపాయి తీసుకునేవాడిని కాదు, వాటితో నాకు సంబంధం లేదు అసలుకే.
అంటున్నారు కదా, ఇద్దరిలో ఎవరు గెలిస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఇక్కడ ఎవరు గెలిచినా పైన ఏది వస్తుందో అది కావాలి కదా.
ఓకే, అంటే పైన ఎవరు రావాలనుకుంటున్నారు? పోనీ పైన ఎవరు అంటే మొన్నటి వరకు అయితే ఈ ఐదు గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, అంతకుముందు పది అంతకుముందు ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అది ఎవరు వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఎవరు వస్తున్నారంటే ఇప్పుడు ఆయనైనా ఈయనైనా ఇంట్లో సొమ్మిచ్చేది ఎవడు కాదు. ఈయన వాగ్దానాలు ఆయన వాగ్దానాలు జనం నెత్తి మోపే ఇద్దరు కలిపి. నాకు ఆళ్ళు లేదు ఇళ్ళు లేదు. ఇప్పుడు ఆయన వంద కోరి వంద వాగ్దానాలు చేస్తున్నాడు, ఈయన లోగడాయన ఒక డెబ్బై వాగ్దానాలు ఏం చేశాడు. వీళ్ళు చేసేది ఎవరిని కొట్టి ఎవరికి పెడతావు నువ్వు? నిన్ను కొట్టి నాకు పెట్టాలి, నన్ను కొట్టి నీకు పెట్టాలి. వాళ్ళ ఇంట్లోది ఏం కాదు కదా. ఒక ప్రో ఒక లడ్డు పంచామంటే అందరికీ సమానంగా పంచాలి. ఈ కులాలను తీసుకొచ్చేది ఈ నాయకులే, ఈ పెంట చేసేది వీళ్ళే.
కులం మతం అదంతా ఉందంటారు?
ఎందుకు లేవు? ఏమీ లేకుండానే జరుగుద్దా బాబు? నీ కులాన్ని కాదని నువ్వు పట్టుకుంటావా నువ్వు? ఎందుకు అవన్నీ తెలిసి అడగటం?
ఇవి కూడా ఉంటాయి అంటారు. అంటే అంటే కులాన్ని బట్టి కులాన్ని చూసి కూడా ఈ రో ఈ రోజుల్లో కూడా ఓట్లు వేస్తున్నారంటే
కుల గజ్జి తామర పెరిగినట్టు గజ్జి పెరిగినట్టు పెరిగింది అది. అది నాన్న ఎవడో ఎనభై దరిదాపున యాభై నలభై ఐదు సంవత్సరాలు బట్టి పట్టుకుంది దరిద్రం. చేయకపోవటం ఏంటండి? చేయలేదని ఎవరన్నా అన్నారా?
అంటే చేశారా చేయలేదా? మరి నెక్స్ట్ ఎవరు గెలవబోతున్నారు, ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీ వరకు?
రేపు చంద్రబాబు రాజీనామా చేసి జగన్లో కలుస్తాడేమో, లేదా జగన్ తీసుకెళ్ళి ఆయనలో కలుస్తాడేమో ఎవడు చెప్తాం మనం? ఎక్కడ చెప్పగలం మనం?
మరి ఓటేస్తున్నారు కదండి, మీకు బాధ్యత ఉంటుంది కదా, వీళ్ళు గెలిస్తే బాగుంటుంది, వీళ్ళు మంచి చేస్తారేమో అని చిన్న ఆశ.
బాధ్యత బాధ్యత ఎవడుకుంది? పౌరుడుకుందా? ఓటేసే పౌరుడుకుందా? ఇప్పుడు పదివేలు అంటారు, ఐదు వేలు వేస్తారు, ఎటు వేస్తారు? ఓటు ఎవడికి తెలుసా?
అంటే డబ్బు ఎవరిస్తే వాళ్ళకి ఓటేస్తారండి.
ఇక్కడ అంతే, డబ్బుకి అలవాటు చేశారు స్వామి, డబ్బుకి అలవాటు చేశారు అంతే.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏ విధంగా ఉంది?
ఎటు తీసుకెళ్తారు తీరాన్ని, ఎటు దాపుతారు. ఇక్కడ ఏది తండ్రి తల్లి తండ్రులు ఉంటేనే అది కుటుంబం అవుద్ది. రాజధాని లేనప్పుడు ఇంకా ఏముందయా సంసారాన్ని చేయటాక? ఏదని చెప్పుకుంటాం? కేరాఫ్ అడ్రస్ ఏం చెప్తాం?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారేమో అమరావతి అని చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారేమో వైజాగ్ అని చెప్పారు.
ఆయన జగన్మోహన్ రెడ్డి గారు కూడా అమరావతి అనే చెప్పాడు కదా,
ఆయన వైజాగ్ అని చెప్పారని విన్నానండి.
వైజాగ్ తర్వాత చెప్పాడు అధికారంలోకి వచ్చిన తర్వాత.
మరి ఎందుకు ఇప్పుడు పది సంవత్సరాలు అయింది, ఇప్పటికి ఎందుకు రాజధాని లేదు?
జనానికి బుద్ధి లేకపోతే ఏం చేస్తామయ్యా? వాళ్ళ తప్పేముంది?
పోనీ చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే రాజధాని వచ్చే అవకాశం ఉందా? డిక్లేర్ అయ్యే అవకాశం ఉందా?
ఇంకా పది సంవత్సరాలు వెనక ఇంకా ఇంకా ఆయన వచ్చేది ఎప్పుడు? ఇవన్నీ చదువుకునేటప్పటికే అయిపోయి అక్కడ వచ్చే రాబడి. ఈయన ఏమంటాడు? ఇంకా జిఎస్టీకి ఇంకా జిఎస్టీ అంటాడు. వచ్చిన తర్వాత కదా, పెళ్లి చేసుకున్న తర్వాత కాపురం చేసేది అది ఉంటుందా లేదు దెంగుద్దా అనేది. మరి అప్పుడే మనం ఏం చెప్పగలం? అది డెబ్బై ఐదేళ్ళు వచ్చిన ఈ మధ్యలో పుసుకంటాడేమో, మళ్ళీ ఎవరు ఎక్కుతారో, ఇవన్నీ మనం ఎట్లా చెప్పగలం? రేపటి రోజు నువ్వు గ్రహించి ఎట్లా చెప్పగలం? అవన్నీ తీరే కాదు, పెట్టేది కాదు. ఎందుకే మమ్మల్ని చంపుతారో?
కాదు సార్, మీరు అనుకునేది ఒకటి రెండు చెప్పండి. ఒకటి రెండు చెప్పండి.
ఎవడన్నీ ఎవడు నోరు గలవడైతే ఆడే వస్తాడు స్వామి. అది దాంట్లో చేయగలిగింది ఏమీ లేదు. కా ఇక్కడ ఓటు ఎవడికేస్తాడంటే కాంపిటీషన్ ఉండాలంటారు జనం రూపాయి కోసం. పోటీ పోయి ఓ కాంపిటీషన్ లేకపోతే రూపాయి ఎవడొస్తాడు? అందుకని
సో ఇక్కడ ఏంటంటే కులం, మతం, డబ్బు ఈ మూడు మీదనే నడుస్తుంది.
నా కులం ఇవాళ కదా యాభై సంవత్సరాల మట్టి కులాలు బయటకు వచ్చినాయి. ఇవన్నీ అనవసరం, మీకు తెలవంది అవన్నీ.
అంటే ఇప్పుడైతే మొత్తం అన్నీ డెవలప్ అయినాయి, అంతవరకు అన్నీ బాగానే ఉన్నాయి. ఈ ఈ టైంలో కూడా కులం మతం ఉండదు, డబ్బు కోసం ఎవరు ఓటేయరు అనే రకంగా కొంతమంది మాట్లాడుతున్నారు కదా.
ఇవన్నీ వద్దులేండి, మీకు అన్నీ తెలుసు, మమ్మల్ని చంపమాకండి, అన్నీ మీకు తెలుసు. ఇవాళ రూపాయి మీద రాజకీయం అనేది రూపాయి మీద నడుస్తుంది. ఇక దాని గురించి మనం చెప్పేది ఏముంది చెప్పండి. అది
సరే గురుగారు, పోనీ మీ అనుభవం కొద్ది ఒక మాట చెప్పండి, పైన ఎవరు గెలిస్తే కొంతవరకైనా మంచి జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ అని మీరు అను
ఎవడొచ్చినా మళ్ళీ పరిపాలించేవరకు చెప్పలేము స్వామి. ఎవడు మన తత్వాలు ఎట్లా ఉంటాయో ఎవడికి తెలుసు.
మీ మీ అనుభవం కొద్ది మీరు ఏం చెప్పలేరు అయితే, మీ అనుభవం కొద్ది ఏం చెప్పలేరు అయితే.
వాళ్ళు రాజకీయాలు అట్లా మారిపోయినాయి స్వామి. ఆయన వీళ్ళందరినీ శిక్షించడానికి గర్జించడానికి మోడీ గారు ఉన్నాడు అక్కడ. మోడీ గారు కాదని నువ్వేం చేస్తావు, నేనేం చేస్తాను, పీకుతావు చెప్పు. ఇప్పుడు చంద్రబాబు వచ్చినా ఆయనకు నమస్కారమే, ఈయనైనా నమస్కారమే. మన చేతుల్లో లేదు, అన్నీ మొత్తం రాష్ట్రాలన్నీ మోడీ గారు స్వాధీనం చేసుకుంటున్నాడు, ఆయన ఆధ్వర్యంలో ఉండే. లేకపోతే మొట్టికాయ టక్కున పడితే, లేకపోతే ఆయన తీసుకెళ్ళి జైల్లో దింగారు ఢిల్లీ ముఖ్యమంత్రిని. ఫస్ట్ మన ఆంధ్రాలో చంద్రబాబుతోనే బిగిన్ అయింది. అట్లాగే అందరూ ఆయనకి దాసోహం చేయాల్సిందే కదా. మమతా బెనర్జీ గారు డ్యామ్ డూమ్ అంది, ఇప్పుడు దాసోహం అంటుంది లైన్ ఇండైరెక్ట్గా. దానికి ఏమని చెబుతాం, మోడీ గారు ఉన్నంత వరకు ఎవరు ఏం పీకేది లేదు. అది ఇంకా జిఎస్టీలు జిఎస్టీలు ఇంకెన్ని పడతాయో, ఎన్ని అనుభవించాలో, ఎన్ని కట్టాలో, అవి తప్పదు.
సరే గురుగారు, thank you అండి, చల్లగా కూర్చున్నారు.